బస్లో ఇంకా వామిటింగ్ అస్సలు ఇంకా కంట్రోల్ చేసుకోలేకపోయాము, అంత సిచ్యువేషన్ వచ్చేసింది అనమాట. ఇంకా మేము బస్ స్టాండ్లో దిగే వరకు కూడా ఓపిక లేకుండా ఇంకా స్విమ్స్ దగ్గరే దిగేసామండి. ఇక్కడ దిగేసి ఇంక ఇంటికి వచ్చేసాం.
ఊరు నుంచి వచ్చేసాను కదా, ఇంకా బట్టలన్నీ మిషన్కి వేసేసానండి. ఇంకా తర్వాత స్టవ్ ఇదంతా కూడా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా దోశ పిండి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఈరోజు కూడా ఇంకా పిల్లలకి నేను మ్యాగీ చేసి పెట్టానండి. ఇంకా దోశ పిండి రెడీ చేసి పెట్టుకుంటే దోశలు అలాగే పునుగులు పొంగనాలు ఇవన్నీ వేసుకోవచ్చు కదా. ఇంకా నేను ఈ గ్లాస్ తోటి ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఇక్కడ మినపప్పు ఉందన్నమాట. దీంతో ఒకటిన్నర గ్లాస్ మినపప్పు వేస్తాను. ఇంకా అటుకులు అలాగే అన్నీ వేస్తాం కాబట్టి దోశ పిండి కరెక్ట్గా మనకు సరిపోతుందన్నమాట. ఇవి ఊరు వెళ్ళే ముందు రోజు డిమార్ట్కి వెళ్ళినాము, అక్కడ తీసుకొచ్చాను. విజయలక్ష్మి అన్నమాట, విజయలక్ష్మి దాల్ మిల్ అండి. ఇలా నేను ఫైవ్ గ్లాసెస్కి ఒకటిన్నర గ్లాస్ వేస్తున్నాను. దోశలు బాగా crispy ga వస్తాయండి ఇలా వేసుకుంటే, చాలా సాఫ్ట్గా వస్తాయి, crispy ga కూడా ఉంటాయి అన్నమాట. ఇందులోనే ఇలా ఒక టేబుల్ స్పూన్ అన్ని ఉన్నాయి శనగపప్పు వేస్తున్నాను. కొన్ని మెంతులు వేస్తున్నానండి, ఎక్కువ వేయొద్దండి, కొంచెం వేస్తున్నాను అనమాట. కొద్దిగా మెంతులు వేస్తే మనకు దోశలు బాగా రెడ్గా కాలుతాయి. ఇవి బాగా టూ త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసేసి ఇప్పుడు మా ట్వెల్వ్ అవుతుందండి టైము. సో ఈవినింగ్ ఎయిట్కి అంతా నేను పిండి అనేది రెడీ చేసి పెట్టేస్తాను. ఇప్పుడు క్లీన్ చేసేసి పెట్టేస్తాను. ఇలా అండి ఫోర్ టైమ్స్ బాగా క్లీన్ చేశాను. ఇలా గిన్నె నిండా వాటర్ పట్టి పెట్టేస్తే మనకు ఈవినింగ్ వరకు బాగా నానుతుంది. తర్వాత దోసపిండి రుబ్బి పెట్టుకోవడమే. ఇందులో నేను ఇంకెప్పుడైతే ఏం వేయనండి. తర్వాత నేను ఒక వన్ అవర్కి పిండి రెడీ చేసుకుంటాను అన్నప్పుడు అటుకులు నానబెట్టి ఉంచుతాను. సో ఇప్పటి నుంచి నానబెట్టాల్సిన అవసరం లేదనమాట. ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకున్నా సరిపోతుంది.
ఈలోపు కాఫీ చేసుకుంటున్నా. కొంచెం హెడేక్ ఉందన్నమాట. నిన్న జర్నీ చేసి వచ్చిన ఎఫెక్ట్ నాకు టూ డేస్ వరకు ఉంటుంది. నాకు ఇది మైగ్రేన్ ప్రాబ్లం ఉంది కాబట్టి సో అది తగ్గదండి.
మీకు నా ఫేస్ చూస్తే అర్థమైపోతుంది అనమాట. సో చాలా డల్ అయిపోయినా.
ఆల్రెడీ రైస్ ఉడుకుతోంది. ఇంకా ఫ్రిడ్జ్లో చెక్ చేస్తే ఇంక మొత్తం ఓన్లీ టమోటా, పచ్చిమిర్చి, దొండకాయలు ఉన్నాయన్నమాట. ఈ దొండకాయలతోటి నేను చట్నీ చేస్తున్నా. ఫ్రై చేద్దాం అనుకున్నాను, ఫ్రై చేస్తే మళ్ళీ ఏదో ఒక కర్రీ చేయాలి కాబట్టి ఇంకా వెజిటేబుల్స్ ఏం లేవు కదా అని చెప్పి దొండకాయ చట్నీ చేసుకుంటే మనం రైస్లోకి బాగా కలుపుకొని తినడానికి ఈజీగా బాగుంటుందండి. సో దానికోసం నేను ఇక్కడ దొండకాయ చట్నీ చేసుకుంటున్నాను. వీడియో రెసిపీ అయితే నేను డీటెయిల్గా చూపించట్లేదు. ఆల్రెడీ దొండకాయ చట్నీ వీడియో మన ఛానల్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి, ఒకసారి చూడండి. సో చాలా బాగుంటుందన్నమాట. మనకి ఎలాగో రోల్ లేదు కాబట్టి ఇంకా మిక్సీలో చేసుకోవాల్సింది. రోట్లో చేస్తే మాత్రం చాలా బాగుంటుంది, బట్ మన దగ్గర లేదు కదా, మిక్సీలో మాత్రమే చేసుకోవాలి.
దొండకాయ పచ్చడి అండి, చాలా బాగా కుదిరింది టేస్ట్, చాలా అంటే చాలా బాగుంది అన్నమాట.
మార్నింగ్ దోశ కోసం నానబెట్టాను కదండి. సో ఈ గిన్నె నిండా వచ్చిందనమాట. సో ఈ బాక్స్ నిండా వచ్చింది, అలాగే ఈ చిన్న గిన్నెకు వచ్చింది. ఇది నేను మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ బౌల్ వచ్చేసి ఇంకా రేపు మార్నింగ్ టిఫిన్ చేయడానికి యూస్ చేస్తాను అనమాట. ఇది రేపు ఈ నైట్ అంతా బయట వదిలేసి ఈ మార్నింగ్ ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. కొంచెం బాగా ఫర్మెంట్ అయితే మనం డైలీ యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. పిండి రెడీ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకు దోశలు సరిగ్గా రావు. అలా కొంచెం ఓపెన్ చేసి పెట్టేస్తాను నేను. తర్వాత పొద్దున్నే ఫ్రిడ్జ్లో పెట్టచ్చు. ఇది వచ్చేసి ఇంకా మూత పెట్టేసి మార్నింగ్ టిఫిన్ లాగా యూస్ చేసుకుంటాను. ఇంకా చూస్తున్నారు కదా, మార్నింగ్ పిల్లలకి ఇంకా బ్రేక్ఫాస్ట్గా ఇలా దోశలు వేసి ఇచ్చేసాను అనమాట. సో చూడండి ఎంత crispy ga వచ్చిందో, మంచిగా రెడ్గా కాలుతాయండి. దోశ పిండి ఎప్పుడైనా సరే ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇంకా ఒక్కొక్కటిగా పిల్లలకి దోశలు వేసేసి స్కూల్కి పంపించేసాను అనమాట. ఇంక ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
తర్వాత ఇంకా స్కూల్ బ్యాగ్స్, డస్ట్బిన్స్, ఇంక ఇలాంటివన్నీ బట్టలు, బెడ్షీట్స్ మొత్తం కూడా వాషింగ్ మిషన్ వేసేసానండి. ఈ బెడ్షీట్ వచ్చేసి మనకు ఎలాస్టిక్ వస్తుందన్నమాట చుట్టూ. దాన్ని మనం నీట్గా బెడ్ మీద వేసేసిన తర్వాత సో అది ఊడిపోకుండా బాగా స్టిక్ అయి ఉంటుందన్నమాట. అలాంటి బెడ్షీట్ ఇది లెవెన్ హండ్రెడ్ రూపీస్ నేను ఆన్లైన్లో తీసుకున్నాను. చాలా బాగుంటుంది. ఏదైనా పిల్లలు పాలు పోసినా లేదంటే వాటర్ ఏదైనా మిస్టేక్గా పడినా మనకు బెడ్ పాడవకుండా ఉంటుందన్నమాట. అంత కంఫర్ట్గా ఉంటుంది. సో ఫస్ట్ అది వేసేసిన తర్వాత మనం పైన బెడ్షీట్ వేస్తాను నేనైతే. ఇంకా తర్వాత ఇంకా హౌస్ క్లీనింగ్ బయట మొత్తం కూడా.